శ్రీరామ నమస్కారం అండి. ఈరోజు ఒక న్యూస్ వచ్చింది. జ్యోతిష్యాన్ని నమ్మినటువంటి ఆవిడ ఆత్మహత్య చేసుకున్నారు అని. ఎందుకంటే జ్యోతిష్యం ద్వారా వాళ్ళు విడిపోతారు అని ఖచ్చితంగా గట్టిగా నమ్మిందట. వాళ్ళ భర్త జ్యోతిష్యాన్ని నమ్మద్దని చెప్పేవాడట. గొడవలు అవుతూ ఉండేవట. అది జ్యోతిష్యం వల్ల కాదు, మామూలుగానే గొడవలు అవుతూ ఉండేవి. అలాగే పనిలో పనిగా ఈ జ్యోతిష్యాన్ని నమ్ముతున్నందుకు కూడా అతను కొట్టాడట. ఇక ఆవిడ ఒకరోజు ఆత్మహత్య చేసుకున్నారు మొన్న ఆదివారం నాడు. ఇక్కడ జ్యోతిష్యులకి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందా అనేది ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే, జ్యోతిష్యం చెప్పింది జరుగుతుందిగా, వాళ్ళకి బాగోలేదు, పరిస్థితి బాగాలేదు, వియోగానికి దారి చూపిస్తోంది అని ఆయన ఎవరో చెప్పినట్టున్నారు. మరి చెప్పినప్పుడు అలాగే జరిగిందిగా. అయితే ఇక్కడ జ్యోతిష్యులుగా కేవలం అలా చెప్పడమే కాకుండా కాస్త దాని నుంచి బయటపడడానికి కావాల్సిన దారి కూడా చూపించాలి. చెప్పే ఉంటారు వాళ్ళు కూడా, జ్యోతిష్యులు కూడా సాధారణంగా చెప్తారు. ఒక గురువు దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళైతే, పుస్తకాల్లో చదివిన వాళ్ళైతే ఇవన్నీ సామాజిక బాధ్యతలు అవి వాళ్ళకి తెలియదు. కానీ ఒక గురువు దగ్గర గురు పరంపరలో వచ్చిన వాళ్ళకి ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా ఉండాలి అనేది ఖచ్చితంగా గురువు నుంచి అలవాటు అవుతూ ఉంటుంది. ఆ విధంగా ఏం చేస్తే కొంచెం ఉన్నంతలో ఉత్తమంగా బయటపడచ్చు అనేది వాళ్ళు మార్గాలు చెప్తారు. ఆ మార్గాల్ని చాలామంది పాటించరు. పాటించకపోవడం వల్లనే సమస్య అంతా. ఒకటి, ప్రతి జ్యోతిష్యుడికి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. కేవలం జాతకం ద్వారా ఇలా జరుగుతుంది అని చెప్పి భయపెట్టి వదిలేయడమే కాకుండా దాని నుంచి ఉన్నంతలో బయటపడేటువంటి మార్గం లేదా దాన్ని తట్టుకుని నిలబడగలిగేటువంటి మార్గం చెప్పి వాళ్ళని బయటికి తీసుకురావడం ఉత్తమంగా ఉంటుంది. రెండోది ఏంటంటే, అడిగేటువంటి వాళ్ళు కూడా పూర్తిగా జాతకాన్ని ఎంతవరకు వినియోగించుకోవాలి, జాతకం దారి చూపిస్తుంది అంతే. జాతకం భయపెట్టదు, జాతకం ఆశ పెట్టదు. కాబట్టి జాతకం అనేది దారి చూపిస్తుంది. ఆ చూపించిన దారిలో జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. అవతల వర్షం వస్తుంది కాబట్టి గొడుగేసుకెళ్ళండి అని అనుభవజ్ఞులు చెప్పినట్టుగానే జ్యోతిష్యులు కూడా కష్టకాలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఆచితూచి మాట్లాడుకోవాలి, వాదోపవాదాలు అనవసరంగా పెంచుకోకూడదు, ఈ విధంగా చెప్తారు. కాబట్టి అటు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది కేవలం జ్యోతిష్యులకే కాదు, వచ్చి అడిగేటువంటి వాళ్ళకు కూడా ఉంటుంది, ఇద్దరికీ ఉంటుంది. కాబట్టి రెండు వైపులా కూడా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం అనేది తెలుసుకోవాలి. ఒక క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాడికి డైరెక్ట్గా నీ క్యాన్సర్ వచ్చింది నువ్వు పోతావని డాక్టర్ చెప్పడుగా, బంధువుల్ని పిలిచి జాగ్రత్తగా చెప్తాడు, క్యాన్సర్ వ్యాధి అతనికి ఉంది, ప్రమాదం ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని. అలాగే డైరెక్ట్గా ఆ వ్యక్తికి కాకుండా వాళ్ళ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇటువంటి సమస్యలు ఏదైనా ఉంటే కనుక చెప్పి కొంచెం జాగ్రత్తలు తీసుకోమని చెప్పండి అని చెప్తూ ఉంటారు. నేనైతే అలాగే చెప్తూ ఉంటా, నా దగ్గర నేర్చుకునేటువంటి విద్యార్థులకు కూడా అలాగే నేర్పిస్తూ ఉంటా. నేరుగా వాళ్ళకి చెప్పకండి, నేరుగా చెప్పాల్సి వచ్చినా తగిన మార్గాన్ని చ ఉపదేశించండి. కాబట్టి ఈ సమస్యల్ని మరణగండం ఉంటే కూడా దాటుకుని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి జ్యోతిష్యం భయపెట్టదండి, జ్యోతిష్యం ఆశ పెట్టదు కూడా. జ్యోతిష్యం మార్గం మాత్రమే చూపిస్తుంది. దాన్ని సరిగ్గా వినియోగించుకోవడం అందరి యొక్క బాధ్యత. లేకపోతే శాస్త్రానికి అగౌరవం తెచ్చిన వాళ్ళం అవుతాం. జై శ్రీరామ్.